యోనా గ్రంథ ధ్యానాలు అనుదిన ఆధ్యాత్మిక పాఠాలు అనే ఈ వాక్య ధ్యానం కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. వాక్య ధ్యానం కొరకు లేఖన భాగాన్ని చదువుకుందాం. యోనా గ్రంథము మొదటి అధ్యాయము 13వ వచనం మీద మూడవ సందేశాన్ని విందాం. వారు వాడను దరికి తెచ్చుటకు తెడ్లను బహుబలముగా వేసిరి గాని గాలి తమకు ఎదురై తుపాను బలము చేత సముద్రము పొంగియుంట వలన వారి ప్రయత్నము వ్యర్థమాయెను. ప్రార్థన చేద్దాం. జీవం కలిగిన దేవా, మీ నామానికి స్తోత్రాలు వందనాలయ్యా. వాడవారు చేసిన ఈ పనిలో నుండి మాతో మీరు మాట్లాడుతూ ఉన్నందుకు వందనాలయ్యా. ఈ ఆధ్యాత్మిక జీవితంలో, ఈ లోకపు ప్రయాణంలో మేము ఎలా ముందుకు సాగాలో, మేము ఏ విధంగా జీవించాలో మాతో మీరు మాట్లాడుతూ ఉన్నందుకు మీకు మహిమ చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఈరోజు మరింతగా ఈ వచనంలోంచి మాతో మీరు మాట్లాడమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని చిత్తం చాలా గొప్పది. దేవుని చిత్తం ఉన్నతమైనది. దేవుని చిత్తం ఉత్తమమైనది. ప్రపంచంలో శ్రేష్టమైనది ఏంటంటే దేవుని చిత్తం. అది నీ విషయంలో కావచ్చు, నా విషయంలో కావచ్చు, ప్రపంచం విషయంలో కావచ్చు, మన కుటుంబాల విషయంలో కావచ్చు, ఏ విషయంలోనైనా దేవుని చిత్తం చాలా శ్రేష్టమైనది. కానీ దేవుని చిత్తానికి వ్యతిరేకంగా కొన్నిసార్లు మనం ముందుకు వెళ్ళినప్పుడు మన ప్రయాణాలు ఆగిపోతుంటాయి. ఆ కార్యాలు కొన్నిసార్లు జరగవు. ప్రియులారా, దేవుని బిడ్డలారా, అదే జరిగింది ఈ 13వ వచనంలో. దేవుని చిత్తం ఏంటి? యోనా నీనెవెకు వెళ్ళాలి, దేవుని వాక్కు ప్రకటించాలి. యోనా ఏం చేశాడు? తర్షీషుకు వెళ్ళడానికి వాడ ఎక్కాడు. గమనించండి, యోనా తర్షీషుకు వెళ్ళడం దేవుని చిత్తం కాదు. అందుకే తుపానొచ్చింది, గాలొచ్చింది, సముద్రం పొంగింది.
యోనా ఏమో నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి, సముద్రం నిమ్మళమైపోతుంది అన్నాడు. కానీ వారు మంచి మనస్సుతో యోనాను సముద్రంలో పడవేయలేక వారు ఎలాగైనా ఆ ఓడను దరికి చేర్చడానికి తెడ్లను బహుబలంగా వేశారు. కానీ ఆ ప్రయాణం దరికి చేరలేదు. వారు తర్షీషు చేరుకోలేదు. అక్కడే ఆగిపోయింది ప్రయాణం. ఆ ఓడ ముందుకు వెళ్ళడం ఆగిపోయింది ప్రియులారా. ఎందుకు ఆగిపోయింది? అది దేవుని చిత్తం కాదు కాబట్టి. దేవుని చిత్తం కాని పని ఎంత ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నం వ్యర్థమైన ప్రయత్నం అయిపోతుంది అని లేఖన భాగాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ప్రియులారా. ఈరోజు ఈ లోకంలో జీవిస్తూ ఉండగా మన జీవితాల్లో కూడా చాలా విషయాలు మనం అనుకుంటాం, ఇలా చేద్దాం, అది కొన్నిసార్లు జరగకపోవచ్చు. అప్పుడు మనం గమనించాలి, అది దేవుని చిత్తం కాదు, అందుకే అది మన జీవితాల్లో జరగలేదు. వాహనం కొనుక్కుందాం అనుకుంటారు కొన్నిసార్లు కొంతమంది, అది జరగదు. అప్పుడు వాళ్ళు చాలా బాధపడతారు. బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకు? అది దేవుని చిత్తం కాదు. అందుకే నువ్వు ఎంత కొనుక్కోవాలన్నా ఆ వాహనం కొనుక్కోలేకపోతున్నావు. కొంతమంది ఇల్లు కట్టుకోవాలనుకుంటారు, కొంతమంది స్థలం కొనుక్కోవాలనుకుంటారు. అవి జరగవు. ఎంత ప్రయత్నం చేసినా, చేతిలో ఎంత డబ్బున్నా, ఎంతమంది ఎంకరేజ్ చేస్తున్నా కొన్నిసార్లు స్థలం కొనడం జరగదు, ఇల్లు కట్టడం జరగదు. ఎందుకు జరగడం లేదా అని మనం ఆలోచిస్తే ఒకవేళ ఆ దేవుని చిత్తమేమో. దేవుని చిత్తము కాని పనులు కొన్నిసార్లు మన జీవితంలో దేవుడు జరగకుండా ఆయన ఆటంకం కలుగు చేస్తారన్న విషయం మనం గమనించాలి. కానీ మనం ఏమనుకుంటాం తెలుసా? ఏదైనా మన ఉద్దేశంలోకి వచ్చిన తర్వాత అది వెంటనే జరిగిపోవాలి, అది అయిపోవాలి అని మనం అనుకుంటాం. కానీ దేవుని చిత్తము కాని పని, దేవుని చిత్తము కాని కార్యం చాలాసార్లు మన జీవితాల్లో జరగకుండా ఆటంకపరచబడుతూ ఉంటుంది. ఇది మనం గమనించాలి. దేవుని చిత్తం ఆ ఓడ తర్షీషుకు యోనాతో వెళ్ళకూడదు. వీళ్ళేమో నావికులు తెలివైన వారు, నావికులు శ్రేష్టమైన తలాంతు జ్ఞానం కలిగిన వారు, అసలు నావికుల్లోనే శ్రేష్టమైన వారు వారు. మరి వారు తెడ్లను బలంగా వేసిన వారి ప్రయత్నం ఏమైపోయింది చెప్పండి? వ్యర్థమైపోయింది. ముందుకు వాడ కదలడం లేదు.
ఈరోజు ఈ వాక్యం వింటున్న మీ జీవితంలో ఏదైనా మీరు అనుకుంటున్నారా? అనుకుంటున్న దాని కొరకు భయంకరంగా మీరు ప్రయత్నం చేస్తున్నారా? బలంగా మీరు ప్రయత్నం చేస్తున్నారా? అయినా సరే ఆ పని జరగడం లేదా? మీరు అనుకున్నది అవ్వడం లేదా? మీరు అనుకున్నది కొనుక్కోవడం లేదా? మీరు అనుకున్నది అది మీ జీవితంలోనికి రావడం లేదా? అయితే భయపడకండి, ఆ దేవుని చిత్తం కాదు. అందుకే ఇంకా మీ జీవితంలోనికి అది రాలేదు, అది అనుగ్రహించబడలేదు, ఆ కార్యం జరగలేదు, ఆ వస్తువు మీరు కొనుక్కోలేదు. అందుకే ఒక క్రైస్తవుడు దేవుని చిత్తము కానిదేది నా ఇంట్లో ఉండదు, దేవుడు నాకు ఇవ్వడు అని గ్రహించగలిగినప్పుడు అసంతృప్తి ఉండదు, అశాంతి ఉండదు, అసమాధానం ఉండదు, సంతోషంగా ఉంటాం. ఇదిగో ఒక వ్యక్తి అన్నాడు, ఏమన్నా తెలుసా? నాకు దేవుడు కావలసినది అవసరమైనది అన్నీ ఇచ్చాడు, ఇప్పుడు నా దగ్గర లేనిది నాకు అవసరమైంది కాదు, అది దేవుని చిత్తం అన్నాడు. Praise the lord. ఈరోజు మీ దగ్గర ఏది లేదో అది దేవుని చిత్తం కాదు, మీ దగ్గర ఉండడం, అందుకే లేదు. ఆయన చిత్తమైనప్పుడు తప్పకుండా ఆయన అనుగ్రహిస్తాడు. ప్రియులారా, దేవుని చిత్తం ఇక్కడ లేదు కాబట్టే వారి ప్రయత్నము వ్యర్థమైపోయింది ప్రియులారా. నిజమే, దేవుని వాక్యంలో కూడా మనం చూసినప్పుడు దేవుని చిత్తము కాని కొన్ని సంఘటనలు మరి అక్కడ జరిగినప్పుడు దేవుడు ఆటంకం కలుగు చేసినట్లుగా మనం వాక్యంలో చూడొచ్చు. రండి, ఆదికాండము 11వ అధ్యాయము 8వ వచనం. అలాగు యెహోవా అక్కడ నుండి భూమి అందంతటా వారిని చెదరగొట్టెను గనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. మనము భూమి అందంతటా చెదరిపోకుండా ఒక పట్టణమును కట్టుకుందాం, ఓ గోపురమును కట్టుకుందాం అని ప్రజలందరూ కూడా అనుకుని వారు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఆ దేవుని చిత్తం కాదు. దేవుని చిత్తం ఏంటి? మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకోండి. దేవుడేమో విస్తరించమంటే వాళ్ళంటున్నారు, మనం ఎక్కడికి చెదరిపోకూడదు, మనమంతా ఒకే దగ్గర ఉందాం. చూసారా, దేవుని చిత్తానికి వ్యతిరేకమైనటువంటి ఒక పట్టణాన్ని, గోపురాన్ని కట్టుచున్నప్పుడు దేవుడు ఆ స్థలమునకు దిగివచ్చి అక్కడ వారి భాషను తారుమారు చేశారు. అందుకే బాబెలు గోపురం అంటాం మనం. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ప్రజలు అక్కడ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక పెద్ద పట్టణాన్నే కడదామనుకున్నా, ఆకాశమునంటే గోపురాన్నే కడదామన్నా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వారు ముందుకు వెళ్ళినప్పుడు ఆ ప్రయత్నాలు వ్యర్థమైపోయాయి. వాళ్ళందరూ అక్కడ చెదరిపోయినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అలాగే అపోస్తలుల కార్యాల గ్రంథము 16వ అధ్యాయము 6వ వచనం నుంచి, ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున వారు ఫ్రుగియా, గలతీయా ప్రదేశముల ద్వారా వెళ్ళిరి. ముసియా దగ్గరకు వచ్చి బితూనియాకు వెళ్ళుటకు ప్రయత్నము చేసిరి గాని యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు. అపోస్తుడైన పౌలు మిషనరీ ప్రయాణంలో ముందుకు వెళ్తూ ఉండగా ఆసియాలో వాక్యం చెప్పకూడదని దేవుడు వారిని ఆటంకపరిచాడు. అది దేవుని చిత్తం కాదు. అలాగే వారు అలా వచ్చి ఫ్రుగియా, గలతీయా ఆ ప్రదేశముల ద్వారా ముందుకొచ్చి బితూనియాకు వారు వెళ్దామని చెప్పి అనుకుంటే యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు. చూసారా, వారు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఒక స్థలానికి వెళ్దామనుకుంటే దేవుడు వారిని వెళ్ళనివ్వలేదు. ప్రియులారా, ఏమర్థమైంది? దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మనం చెదరిపోకూడదని ఒక పట్టణాన్ని కట్టుకుందామంటే దేవుడు ఆ పట్టణాన్ని కట్టకుండా ఆపేశాడు. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఆసియాలోకి వెళదామనుకున్నా, బితూనియాకు వెళదామనుకున్నా ఆ దేవుని చిత్తం కాదు కాబట్టి ఆ ప్రయాణాలను దేవుని ఆత్మ ఆటంకపరచడం జరిగింది. మరి ఇప్పుడు వీళ్ళేమో యోనాను తీసుకొని తర్షీషుకు వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. వాళ్ళ ఆలోచన మంచిదే, వాళ్ళ మనసు మంచిదే, కానీ యోనా తర్షీషుకు వెళ్ళడం దేవుని చిత్తం కాదు. అందుకు వారు ఎంత ప్రయత్నం చేసినా, ఎంత బలమైన ప్రయత్నం చేసినా ప్రయాణం ముందుకు సాగడం లేదు. ప్రియులారా, ఇది మనం ఆలోచించగలిగితే చాలు, మన జీవితంలో ఎప్పుడు సంతోషంగా ఉంటాం. దేవుని చిత్తము కాని దాన్ని నీ జీవితంలో దేవుడు జరగనివ్వడు. నువ్వు ఎంత బలమైన ప్రయత్నం చేసినా, ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా దేవుని చిత్తము కాని దాన్ని దేవుడు నీ జీవితంలో జరగనివ్వడు. గుర్తుపెట్టుకోండి, దేవుని చిత్తం గొప్పది, ఉన్నతమైనది, ఉత్తమమైనది, శ్రేష్టమైనది. మన చిత్తం మంచిది కాదు, మన ఇష్టం మంచిది కాదు. మన ఇష్టం ప్రస్తుతానికి చాలా మంచిగా కనబడుతుంది, కానీ దేవుని చిత్తమే ఎప్పటికీ ఎన్నటనటికి శ్రేష్టమైనది, ఉత్తమమైనది, ఉన్నతమైనది. కాబట్టి మన జీవితంలో ఏదైనా జరగలేదంటే గుర్తుపెట్టుకోవాలి, అది దేవుని చిత్తం కాదు. అది ఇప్పుడే ఒకవేళ జరగకపోవచ్చు, కొన్నిసార్లు దేవుడు ఆలస్యం చేయొచ్చు, కొన్నిసార్లు దేవుడు ఇప్పుడు జరగకుండా తర్వాత సంవత్సరంలో జరిగించవచ్చు. అది దేవుని చిత్తం.
కాబట్టి మనం దేవుని చిత్తానికి మనల్ని మనం అప్పగించుకున్నప్పుడు మన ప్రయాణాలు ఆనందంగా ముందుకు వెళ్తాయి. లేదంటే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఒకవేళ మనం ప్రయత్నం చేసినా ఈ వాడవారి ప్రయత్నం ఎలా వ్యర్థమైపోయిందో అలా వ్యర్థమైపోతుంది. కాబట్టి ప్రయత్నాలు వ్యర్థమైపోతున్నాయని బాధపడకండి. మన మనోవాంఛ తీర్చే దేవుడు మనకున్నాడు. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు ఉన్నాడు. నీ జీవితంలో ఏదైనా ఒకవేళ జరగలేదంటే అది దేవుని చిత్తము కాదన్ను గుర్తించగలిగి దేవుని మీద ఆనుకొనగలిగితే, దేవుని మీద ఆధారపడగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా నడిపిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీ నామానికి వందనాలయ్యా. మీ చిత్తాన్ని గ్రహించడానికి సహాయం చేయండి. మీ చిత్తానికి వ్యతిరేకంగా వాడవారు ప్రయత్నాలు చేసినట్లుగా మా జీవితంలో కూడా పలుమార్లు నాయన ప్రయత్నాలు చేసి ఓడిపోతున్నాము, ఓడిపోయాము నాయన. తండ్రి, తోడుగా ఉండి నడిపించండి. మీ చిత్తానికి వ్యతిరేకంగా ప్రయత్నాలు చేసేవారిగా కాక మీ చిత్తాన్ని గ్రహించి మీ చిత్తములో నడుచుకునేవారిగా నాయన మమ్మల్ని అందరినీ కూడా తయారు చేయమని, ఈ వాక్యం అందరిలో ఫలింపజేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని నిండుగా మెండుగా ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్.